అల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి అరకు బయలుదేరారు Deputy CM Pawan Kalyan. Visakha చేరుకున్న ఆయనకు జన సైనికులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. పెందుర్తి జంక్షన్ వద్ద ప్రజలకు అభివాదం చేశారు పవన్ కళ్యాణ్. రోడ్డు మార్గంలో అరకులోయ నియోజకవర్గం డుమ్రిగూడ మండలం చాపరాయికి చేరుకోనున్నారు. అనంతరం పెదపాడు గ్రామాన్ని సందర్శించి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి అక్కడే బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడి నుంచి డుమ్రిగూడకు చేరుకుంటారు. అల్లూరు జిల్లాకు మంజూరు చేసిన సుమారు 200 రోడ్ల నిర్మాణాలకు వర్చువల్ గా శంకుస్థాపన చేస్తారు. తర్వాత అరకులోయ వెళ్లి ఏపీటీడీసీ హరిత రిసార్ట్స్ లో రాత్రికి బస చేస్తారు ఆయన. ఇక మరుసటి రోజు అరకులోయ మండలం సుంకరమెట్ట సమీపంలోని కాఫీ తోటలకు చేరుకుని అటవీశాఖ చెక్కలతో నిర్మించిన కాలిబాట వంతెనను ప్రారంభిస్తారు. అనంతరం రోడ్డు మార్గంలో పవన్ విశాఖపట్నం ఇందిరాగాంధీ జువలాజికల్ పార్కుకు చేరుకుని ఎకో టూరిజంపై అధికారులతో సమీక్షిస్తారు. రోడ్డు మనం చూస్తున్నాం అల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి అరకు అయితే బయలుదేరారు AP deputy CM Pawan Kalyan. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. రాజు, ఈ రోజు రేపు కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలతో మమేకం అవడం, అనేక కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. పల్లెబాట అడవి బాట అనే కార్యక్రమం ద్వారా AP deputy CM Pawan Kalyan details అంటే.
ఏదైతే Pawan Kalyan AP deputy CM గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గిరిజన ప్రాంతాల అభివృద్ధిపై దృష్టి పెట్టిన నేపథ్యంలోనే ఈరోజు అడవి తల్లి బాట పేరుతో అయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్నారు. ఇప్పటికే విశాఖపట్నం విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గంలో అరకు బయలుదేరినటువంటి పవన్ కళ్యాణ్ అడుగడుగునా కూడా ఘన స్వాగతం లభిస్తుంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా ఏదైతే అల్లూరు జిల్లాలో పర్యటిస్తున్నారో ఆ పర్యటనకు సంబంధించి కూడా కార్యకర్తల్లో ఉత్సాహం కనిపిస్తుంది. మరోవైపు కార్యకర్తలు భారీగా కూడా రోడ్డు పక్కన నిలబడి పవన్ కళ్యాణ్ అయితే స్వాగతం పలకడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే అల్లూరు జిల్లాలోకి అయితే ఇప్పటికే ప్రవేశించడం జరిగింది. మరికొద్ది సేపట్లో డుమ్రిగూడ మండలంలో ఉన్నటువంటి పెదపాడుకు అయితే చేరుకుంటారు. పెదపాడు చేరుకున్న తర్వాత 11 నుంచి సుమారు ముప్పావు గంట సేపు అయితే అక్కడ గిరిజన గ్రామాల్లో సందర్శించి కాలిబాట ఆ గ్రామాల్లో సందర్శించడం జరుగుతుంది. అనంతరం అక్కడ గిరిజనులతో చర్చించి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుని అనంతరం కూడా డుంబ్రిగూడ చేరుకుంటారు. డుంబ్రిగూడలో ఏర్పాటు చేసే భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. అంతకన్నా ముందు కూడా ఏదైతే 220 కోట్లతో గిరిజన గ్రామాల్లో రోడ్ల అభివృద్ధికి సంబంధించి ఏదైతే ప్రణాళిక ఉందో దానికి సంబంధించి వర్చువల్ గా శంకుస్థాపన కూడా చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1000 కోట్లతో మంజూరైనటువంటి గిరిజన ప్రాంతాల రోడ్లకు సంబంధించి కూడా 677 గిరిజన ప్రాంతాలకు సంబంధించి అయితే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 677 గిరిజన గ్రామాలకు సంబంధించి కూడా ఈ డుమ్రిగూడ నుంచే వర్చువల్ గా కూడా శంకుస్థాపన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొనబోతున్నారు. ఈ నేపథ్యంలో పూర్తిగా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమే. మరి కాసేపట్లో పటపాడు అయితే పవన్ కళ్యాణ్ చేరుకోబోతున్నారు. అక్కడి నుంచి భారీ బహిరంగ సభ అనంతరం కూడా మధ్యాహ్నం అరకులోని హరిత రిసార్ట్ కు చేరుకుంటారు. హరిత రిసార్ట్ లో కొంతసేపు భోజన విరామం తర్వాత సాయంత్రం araku డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసేటువంటి 18,000 మంది విద్యార్థులతో ఒకేసారి సామూహిక సూర్య నమస్కారాలు, 108 సూర్య నమస్కారాలు, యోగాసన వరల్డ్ రికార్డు కోసం చేస్తున్నటువంటి ఒక కార్యక్రమంలో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొనే అవకాశం ఉంది. దీంతో ఈ రోజు పర్యటన అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఇక రేపు ఉదయం 9 గంటలకు బయలుదేరి araku నుంచి సుంకరమెట్ట చేరుకుంటారు. సుంకరమెట్ట దగ్గర ఏర్పాటు చేసినటువంటి వుడెన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వుడెన్ బ్రిడ్జ్ అయితే ప్రారంభిస్తారు. మధ్యాహ్నం వరకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి నేరుగా కూడా విశాఖపట్నం చేరుకుంటారు. విశాఖపట్నంలో జూలో, ఇందిరాగాంధీ జూలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఎకో టూరిజం పై అధికారులతో చర్చించి ఆ పర్యావరణ పరిరక్షణ కోసం తీసుకోవాల్సినటువంటి కార్యాచరణపై కూడా సుదీర్ఘ చర్చ అయితే జరిపే అవకాశాలు ఉన్నాయి. అనంతరం జూని కూడా సందర్శించి అక్కడ ఉన్న స్థితిగతులు, పరిస్థితులు కూడా అంచనా వేసి అక్కడ చేయాల్సినటువంటి సదుపాయాల కల్పన, అదేవిధంగా జీవర ఏదైతే జూలో ఉన్నటువంటి జంతువులు ఉన్నాయో, వన్యప్రాణులు ఉన్నాయో వాటి సంరక్షణకు సంబంధించిన దాని మీద కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షణ అయితే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనంతరం సాయంత్రం పోర్టు గెస్ట్ హౌస్ వెళ్ళి రాత్రి బస చేసిన తర్వాత ఎల్లుండి తిరిగి అమరావతి చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బిజీ బిజీ షెడ్యూల్ తో ఈ 2 రోజుల పాటు కూడా అల్లూరి సీతారామరాజు విశాఖపట్నం జిల్లాలో అయితే పవన్ కళ్యాణ్ ఆ పర్యటన సాగబోతుంది. ఇప్పటికే అల్లూరు జిల్లాలోకి అయితే పవన్ కళ్యాణ్ చేరుకోవడం జరిగింది.
Right Raju, thank.